బెంగళూరులో ప్రధానమంత్రి పర్యటన. 3 వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను ప్రారంభించిన నరేంద్ర మోదీ. బీజేపీలో చేరిన అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. గాంధీ భవన్లో టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ భేటీ. చైర్మన్ మల్లు రవి అధ్యక్షతన ప్రారంభమైన సమావేశం. కమిటీ ముందు హాజరైన కొండా మురళి. ఖమ్మం జిల్లాలో మంత్రుల పర్యటన. జవహర్ ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేయనున్న భట్టి, ఉత్తమ్, కోమటిరెడ్డి, శ్రీహరి. కొనసాగుతున్న సినీ కార్మికుల ఆందోళన. ఈ రోజు చర్చలు ఫలించకపోతే షూటింగ్లు నిలిపివేస్తామని కార్మిక సంఘాల వెల్లడి. భద్రతా బలగాలకు స్వేచ్ఛనివ్వడం వల్లే ఆపరేషన్ సింధూర్ విజయవంతమైందన్న ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది. త్రివిధ దళాల సమిష్టితత్వం లోకానికి ప్రస్ఫుటమైందని వెల్లడి. రాష్ట్ర వ్యాప్తంగా నేడు భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ. 13 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ.